Hello guys, welcome to S J Tutorials Online. Myself Venkatesh Parmanchala. So మనము ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటిన గ్రూప్ టూకి సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించి పేపర్ త్రీ ఏదమ్మా paper three part A part సికి సంబంధించిన high quality bits with video explanation అనేది లాంచ్ చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ ఉగాది రోజున, రంజాన్ రోజున భారీగా సేల్స్ అనేది అవ్వడం జరిగింది అండ్ హ్యూజ్ హిట్ అనేది మనకి జరిగింది. ఎందుకంటే ఆ యొక్క టెస్ట్ సిరీస్ అనేది ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో లాంచ్ చేయడం జరిగింది. High quality bits with video explanation. So already ten వీక్స్కి సంబంధించిన షెడ్యూల్ అంతా కూడా మీకు అక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. గో టు the app, ఇక్కడ కింద డిస్క్రిప్షన్ లింక్లో మనకి యాప్ లింక్ అనేది ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. టూ ఫిఫ్టీ రూపీస్కే మనకి ఈ టెస్ట్ సిరీస్ అనేది మీకు లాంచ్ చేయడం జరుగుతుంది with high quality bits. Every week five days అనేది మనకి టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాము. దాదాపు మనకి ఈచ్ యూనిట్ అనేది one twenty one fifty questions అనేది మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది with video explanation. So all the very best guys. ఈ యొక్క ప్లానింగ్కి సంబంధించిన ఫస్ట్ వీడియో, ఫస్ట్ టెస్ట్ అనేది మీకు దీంతో కంబైన్ చేయడం జరుగుతుంది. Then you can decide whether to join or not. అక్కడ చెక్ చేయండి హై క్వాలిటీ బిట్స్ ఉన్నాయా లేదా, క్వశ్చన్ పేపర్ అనేది ఆ యొక్క క్వశ్చన్స్ అనేది లేటెస్ట్ ఎగ్జామినేషన్ ట్రెండ్స్కి అనుగుణంగా ఉందా లేదా అనేది చెక్ చేయండి. So all the very best. Thank you, thank you so much. Hello guys, welcome to Indian planning test series day one. Myself Venkatesh Parumanchala. So ఇప్పుడు వచ్చేసి we are going to discuss about the first day one ఏదైతే ఉందో ఇండియన్ ప్లానింగ్కి సంబంధించిన ఆ డే వన్ టెస్ట్ సిరీస్ అనేది మనం కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. So welcome back guys. So అందరూ కూడా టెస్ట్ సిరీస్ అనేది బాగా రాస్తున్నారని అనుకుంటున్నాను. సో ఫస్ట్ వన్ డిస్కస్ చేద్దాం. ఈ కింది వాటిని జతపరచండి అని చెప్పేసి అన్నారు. సో మ్యాచ్ the following సంవత్సరం. సో ఇండియన్ ప్లానింగ్కి సంబంధించింది ఏదైతే ఉందమ్మా, మొత్తంగా కావాలి అనుకుంటే ఇందులో కాన్సెప్ట్ అనేది ఉండదమ్మా. ఇందులో కంప్లీట్గా చెప్పుకోవాలంటే ఇన్ఫర్మేషన్ ఓరియంటెడే ఉంటుంది. కంప్లీట్గా బిట్స్ అన్ని కూడా ఇన్ఫర్మేషన్ ఓరియంటెడే ఉంటుంది. లైక్ జాతీయ ఆదాయం తీసుకోండి, జాతీయ ఆదాయం అంతా కూడా చూసుకుంటే కంప్లీట్లీ కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఆ యొక్క ఏదైతే బిట్స్ అనేది ఉంటాయి. బట్ ఏదైతే మనం చెప్పుకున్న ఆ యొక్క ప్లానింగ్ ఏదైతే ఉందో, భారతదేశ ప్రణాళికలు అనేది ఏదైతే ఉన్నాయో ఇవి మాత్రం ఇన్ఫర్మేషన్ ఓరియంటెడ్ ఉంటాయి. సో వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలనేది కొంచెం ఓకే చిన్న చిన్న ట్రిక్స్ అనేది మీకు నేర్పిస్తాను. బట్ మీరు ఈ ట్రిక్స్ కానీ ఈ యొక్క లాజిక్స్ కానీ వీటి మీద డిపెండ్ అవ్వకండి అమ్మా. ఖచ్చితంగా మెమరీ పార్ట్ అనేది ఇందులో కొంచెం ఎక్కువగా ఉండాల్సి వస్తుంది. సో ఒక అభ్యర్థికి ఆ మెమరీ టెస్ట్ చేసే ఏదైనా టాపిక్ ఏదైనా ఉందంటే ఇది. బట్ ప్రజెంట్ ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ అనేది ఏదైతే ఉందో, ప్రజెంట్ ఎగ్జామినేషన్ స్ట్రక్చర్స్ ఏదైతే ఉందో ఆ twenty twenty four twenty twenty ఫైవ్కి సంబంధించిన ఆ యొక్క ఏదైతే మోడల్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని మనం కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ కింది వాటిని జతపరచండి అన్నాడు.
Nineteen forty three. So మీ అందరికీ కూడా ప్రైవేట్ ప్రణాళికల గురించి కొంచెం అవగాహన ఉండే ఉంటుంది. ఏం ప్రణాళికలమ్మా? ఈ ప్రైవేట్ ప్లాన్స్ గురించి మీకు కొంచెం అవగాహన ఉండే ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై కంటే ముందు, పంతొమ్మిది వందల యాభైలో మనకి ప్రణాళిక సంఘం అనేది ఏర్పడింది కదా, దానికంటే ముందు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు అనే వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఈ ప్రణాళికలు అమలు చేస్తే బాగుంటుంది, మన భారతదేశ ఆర్థిక వ్యవస్థకి, ఇండియన్ ఎకానమీ సిస్టమ్కి ఇది సూటబుల్గా ఉంటుందని చెప్పేసి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతున్నారో, ప్రైవేట్ ఎకనామిస్టులు ఎవరైతున్నారో, ఇండస్ట్రియలిస్టులు ఎవరైతున్నారో వాళ్ళు కొన్ని సలహాలు, అడ్వైస్ అనేది బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అవి అమల్లోకి వచ్చాయా సార్ అంటే అమల్లోకి రాలేవు అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. అలాంటిది మొట్టమొదటి వచ్చేసి పంతొమ్మిది వందల నలభై మూడుకి సంబంధించిన ఏం ప్రణాళికమ్మా? బాంబే ప్రణాళిక. ఎనిమిది మంది ఇండస్ట్రియలిస్ట్ ఎవరైతున్నారో, పారిశ్రామికవేత్తలు ఎవరైతున్నారో, సో ఆ పారిశ్రామికవేత్తలు ఎవరైతున్నారో వాళ్ళందరూ కలిసి అందులో జాన్ మత్తాయి, you know ఈ ఫిరోజ్ షా మెహతా, వీళ్ళందరూ కూడా కొంతమంది ఉన్నారమ్మా. సో బాంబేకి సంబంధించిన, ఇప్పుడు బాంబే అంటే ఇది కాదమ్మా, బాంబే స్టేట్కి సంబంధించింది. బాంబే స్టేట్ అంటే మీ అందరికీ తెలిసిందే, మహారాష్ట్ర ప్లస్ గుజరాత్ అప్పట్లో కలిపితే బాంబే స్టేట్ అనే వాళ్ళము. సో వాళ్ళందరూ కలిసి ఈ యొక్క ఏదైతే ఉందో బాంబే ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. ఏం ప్రణాళికమ్మా? బాంబే ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. రెండవది వచ్చేసి నైన్టీన్ ఫార్టీ ఫోర్లో గాంధీ ప్రణాళిక. సార్ మీరు ఇంకా దీని గురించి డీటెయిల్గా చెప్పట్లేదు అంటే ఎస్, నెక్స్ట్ బిట్స్ ఉంటాయి కదా, అక్కడ మనము అసలు గాంధీ ఏ ప్రణాళికను రూపొందించాడు, ఎవరైతే ఈ ఇండస్ట్రియలిస్ట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏ ప్రణాళికలు రూపొందించారు అనేది బిట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఆ బిట్స్లో మనం ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను, ఓకేనా. సో మనకి రాను రానున్న ఏదైతే టెస్ట్ సిరీస్లో బిట్స్ అనేది ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ బిట్ అక్కడ అనేది డిస్కస్ చేసుకోవడం బెటర్. ఇక్కడ మనకి ఇయర్స్ ఉన్నాయి కాబట్టి ఇయర్స్ ఓరియంటెడ్ గానే మనం వెళ్ళిపోదామా. సో థర్డ్ వన్ వచ్చేసి మనకి ఏముందమ్మా? ఎస్, థర్డ్ వన్ వచ్చేసి పీపుల్స్ ప్లాన్, ప్రజా ప్రణాళిక. మవేంద్రనాథ్ రాయ్ ఎవరైతున్నారో, ఓకేనమ్మా. ఈ గాంధీ ప్రణాళికను రూపొందించింది శ్రీమన్ నారాయణ అగర్వాల్. ఎవరమ్మా? శ్రీమన్ నారాయణ అగర్వాల్. అండ్ పీపుల్స్ ప్లాన్ రూపొందించింది ఎంఎన్ రాయ్ అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలిసిందే. సో వాళ్ళ గురించి మళ్ళీ వచ్చే బిట్స్లో మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం, కంగారేం పడాల్సిన అవసరం లేదు. ఫైనల్గా నైన్టీన్ ఫిఫ్టీకి వచ్చేసరికి ఏదైతే సర్వోదయ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ సర్వోదయ ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. సో గుర్తుపెట్టుకోవాల్సింది first one Bombay plan, second one ఏదైతే మనం చెప్పుకున్న శ్రీమన్నారాయణ సారీ ఏదైతే మనం చెప్పుకున్న గాంధీ ప్రణాళిక, ఓకేనమ్మా. సో గాంధీ ప్రణాళికను గుర్తుపెట్టుకోండి. మూడోది వచ్చేసి పీపుల్స్ ప్లాన్ అనే సంగతి గుర్తుపెట్టుకోండి. మాకు కొంచెం ఏమన్నా షార్ట్ కట్ ఏమన్నా చెప్పండి సార్ అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న గవర్నమెంట్ వచ్చేసి బీజేపీ కాబట్టి అట్లీస్ట్ కొంచెం ఆ బీజీపీ అని చెప్పేసి అని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఫైనల్గా ఏదైతే ఉందో మనం చెప్పుకున్నామో సర్వోదయ ప్రణాళిక అనేది మీరు కొంచెం నైన్టీన్ ఫిఫ్టీలో కాబట్టి స్వాతంత్ర అనంతరం కాబట్టి ఇది మీకు కొంచెం ఈజీగానే గుర్తుంటుందమ్మా. Yes, very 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 important. So ఖచ్చితంగా ఇవి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో హండ్రెడ్ పర్సెంట్ మనకి అడిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి అమ్మా, ఓకేనా.
ఎస్, సర్వోదయ ప్రణాళిక, ఇవన్నీ కూడా కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎస్, నెక్స్ట్ బిట్కి వెళ్ళిపోదాం. Directly will jump into the second bit. So అయితే దీనికి సంబంధించిన ఆన్సర్ ఏందమ్మా? డి. కావాలంటే ఒకసారి చెక్ చేయండి. Yes, D. So one అనేది ఏదైతుందో నైన్టీన్ ఫార్టీ త్రీ వచ్చేసి మనకి ఆ యొక్క బాంబే ప్రణాళిక ఉంది. ఏదైతే మనం చెప్పుకున్న ఆ యొక్క second one nineteen forty four ఏదైతే ఉందో అది ఏదైతే మనం చెప్పుకున్నామో గాంధీ ప్రణాళిక ఉంది. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఇంప్లిమెంట్ చేసింది వచ్చేసి సర్వోదయ ప్రణాళిక. నైన్టీన్ ఫిఫ్టీ వచ్చేసి ప్రజా ప్రణాళిక. ఓకేనమ్మా, ప్రజా ప్రణాళిక ఎవరైతున్నారో వాళ్ళని రూపొందించడం జరిగింది జయప్రకాష్ నారాయణ్. ఎవరమ్మా సర్వోదయ ప్రణాళిక వచ్చేసి జేపీ నారాయణ ఎవరైతున్నారో జయప్రకాష్ నారాయణ వచ్చేసి ఈ సర్వోదయ ప్రణాళికని రూపొందించడం జరిగింది. Very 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 important. So ఇవన్నీ నెక్స్ట్ బిట్ మనం నెక్స్ట్కి వెళ్ళిపోదాం. So next one, so Pura scheme is launched for a area development, any area development అంటే which area development అనే బదులు మనకి any area development, I think you can easily understand. So Pura పథకం అనేది ఏదైనా ప్రాంత అభివృద్ధికి, ఏ ప్రాంత అభివృద్ధికి కోసం ప్రారంభించండి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు పురా అనే దానికి సంబంధించిన ఆ యొక్క అబ్రివేషన్స్, ఫుల్ ఫామ్స్ అనేది తెలియాలమ్మా. సో ప్రొవైడింగ్ ఏందమ్మా, providing urban amenities, providing urban amenities amenities in rural areas, in rural areas అంటే ఏమని అర్థము? గ్రామీణ ప్రాంతాలలో, ఏ ప్రాంతాల్లో? గ్రామీణ ప్రాంతాలలో పట్టణ వసతులు కల్పించడము, పట్టణ వసతులు కల్పించడము. ఇది ఈ యొక్క ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట. ఏపీజే అబ్దుల్ కలాం ఏదైతే ఉందో అబ్దుల్ కలాం గారి యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ ఆల్రెడీ మీరు ఆ యొక్క నైన్త్ టెన్త్ ప్లాన్లో మీరు ఖచ్చితంగా చదివే ఉంటారు దీని గురించి. సో పురా అనేది గ్రామీణ ప్రాంతాల యొక్క అభివృద్ధి, గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ వసతులు అనేది కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేశారు, కానీ తర్వాత యూపీఏ ప్రభుత్వం రావడం వల్ల ఈ ప్రాజెక్ట్ స్థానంలో మనకి భారత్ నిర్మాణం అని చెప్పేసి మీ అందరికీ తెలిసింది కదా. సో అలాంటి కొత్త నూతనమైన పథకాలు అనేది తీసుకురావడం జరిగిందమ్మా. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి జస్ట్ పైలట్ ప్రాజెక్ట్గానే ఇది ఉండిపోయింది. సో రూరల్ ఏరియాస్ అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. డెజర్టెడ్ ఏరియాస్ కదమ్మా, డ్రాట్ ప్రోన్ ఏరియా ప్రోగ్రామ్ ఉంటుంది డెజర్టెడ్ ఏరియా ప్రోగ్రామ్కి, ఓకేనా? డ్రాట్ ప్రోన్ ఏరియా ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ అర్బన్ ఏరియాస్ అంటారు, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి మనకి. ఈ నెహ్రూ రోజ్గర్ యోజన అని చెప్పేసి ఒకటి పథకాలు ఉంటాయి. సో స్వర్ణ జయంతి షహరీ రోజ్గర్ యోజన అని చెప్పేసి మనకి పథకాలు ఉంటాయి. ఈ మధ్య కాలంలో చూసుకుంటే అమృత్ సిటీస్ అని చెప్పేసి, స్మార్ట్ సిటీస్ అని చెప్పేసి మనకు ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఫారెస్ట్ ఏరియాకి సంబంధించి మీరు ఆల్రెడీ జాగ్రఫీలో ఫారెస్ట్కి సంబంధించి చదివే ఉంటారు, బట్ జనరలైజ్డ్గా మీకు చెప్పాను ఏ పథకాలు దేనికి సంబంధించిందని చెప్పేసి, ఓకేనా? ఈ కింది వాటిని జతపరచండి. సో కింది వాటిని జతపరచండి. ఆల్రెడీ మీకు ఇంతకు ముందు హింట్ అనేది ఇచ్చేసాను కదా, ఎస్ హింట్ అనేది ఇచ్చేసాను. పురా పథకం అనేది దేనికి సంబంధించిందమ్మా? Providing urban amenities in rural areas అనేది, yes providing urban amenities in rural areas ఏదైతుందో వన్ వచ్చేసి డి అమ్మ. సో నెక్స్ట్ వన్ వేతన వస్తువుల వ్యూహం, వేజ్ గూడ్స్ స్ట్రాటజీ అని చెప్పేసి అంటాం. వేజ్ గూడ్స్ స్ట్రాటజీ అనేది ఏదైతుందో, ఆ వేజ్ గూడ్స్ వేతన వస్తువుల వ్యూహం అనేది ఏదైతుందో అది వకీల్ ఏందమ్మా వకీల్ మరియు బ్రహ్మానంద, వకీల్ మరియు బ్రహ్మానంద ఏడవ ప్రణాళికలో దీన్ని అమలు చేశారు. ఏ ప్రణాళికలో? ఏడవ ప్రణాళిక. ఎవరికి వ్యతిరేకంగా, దేనికి భిన్నంగా, ఎవరికి ఆపోజిట్ గా అంటే పిసి మహలనోబిస్. పిసి మహలనోబిస్ ఏదైతే ఉందో ఫోర్ సెక్టార్ నాలుగు రంగాల నమూనా అనేది ఏదైతే ఉందో ఫోర్ సెక్టార్ స్ట్రాటజీకి వ్యతిరేకంగా ఈ వేతన వస్తువుల వ్యూహం. ఈ పిసి మహలనోబిస్ వచ్చేసి కంప్లీట్ గా ఆర్గనైజ్డ్ సెక్టార్, ఎక్కువగా దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చింది? ఆర్గనైజ్ వ్యవస్థీకృత రంగానికి, హెవీ ఇండస్ట్రీస్కి, భారీ పరిశ్రమలకి, మేజర్ ఇండస్ట్రీస్ మూలధన పరిశ్రమలకి ఇది ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇచ్చింది. అదే వకీల్ బ్రహ్మానందం వచ్చేసి వేతన వస్తువులు అంటే అనార్గనైజ్డ్ సెక్టార్ అనేది ఏదైతే ఉందో అవ్యవస్థిత రంగము, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఎవరైతే ఉన్నారో, ఇన్ఫార్మల్ సెక్టార్ ఎకానమీ అనేది ఏదైతే ఉందో వాటికి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి రెండో ప్రణాళికలో అమలు చేశారు, ఇది వచ్చేసి ఏడో ప్రణాళికలో అమలు చేయడం జరిగింది. సో ఇది వచ్చేసరికి సెవెంత్ ప్లాన్ ఉందమ్మా ఇక్కడ. ఎస్, వేతన వస్తువుల వ్యూహం వచ్చేసి మనకి టూ సి అని చెప్పేసి విత్ ఎక్స్ప్లెనేషన్ ఇన్ డీటెయిల్గా ఇస్తున్నానమ్మా. సో that first session కాబట్టి ఇన్ డీటెయిల్గా ఇక్కడే మనం డీటెయిల్గా తెలుసుకున్నాం అనుకోండి, తర్వాత మనకి బిట్స్ అనేది అక్కడ చెప్పుకున్నాం కదా అని చెప్పేసి అంటాం. నెక్స్ట్ వన్ వచ్చేసి third one Rao Singh model. మూడోది వచ్చేసి మోడల్ ఏందమ్మా? రావ్ సింగ్ మోడల్ అనేది ఉంటుంది. సో ఇక్కడ థర్డ్ వన్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే కదమ్మా, రావ్ సింగ్ మోడల్ వచ్చేసి దేనికి సంబంధించింది? ఎస్పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణలు. ఎనిమిదవ ప్రణాళిక అనేది ఏదైతుందో, ఎయిత్ ప్లాన్ అనేది ఏదైతుందో ప్లాన్ ఆఫ్ ఎకనామిక్ రిఫార్మ్స్ అని కూడా అంటాము. ఆర్థిక సంస్కరణల ప్రణాళికలు అని కూడా మనం ఎనిమిదో ప్రణాళిక అని చెప్పేసి అంటాం. సో ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, దాన్ని ఎల్పిజి మోడల్ అని కూడా అంటాం. ఏ మోడల్ అంటామా? ఎల్పిజి మోడల్ అని కూడా అంటాము. సో రావ్ సింగ్ అని చెప్పేసి క్లియర్గా ఉంది. సో మేబీ ఇక్కడ ఎల్పిజి మోడల్ ఇచ్చింటే బాగుండు, లేకపోతే ప్లాన్ ఆఫ్ ఎకనామిక్ రిఫార్మ్స్ అన్న ఇచ్చింటే బాగుండమ్మ ఇక్కడ. కాకపోతే మీకు అక్కడ క్లియర్గా ఉంది కాబట్టి I think it will be very easy. నాకు తెలిసినంత వరకు it's a very bit. And already ఇంతకుముందు మనం చెప్పుకున్నాం నాలుగు రంగాల నమూనా వచ్చేసి ఓకే ఫోర్ సెక్టార్ మోడల్ వచ్చేసి పీసీ మహలనోబిస్ మోడల్ అని చెప్పేసి. సో ఇక్కడ ఆల్రెడీ మనకి ఆన్సర్ అనేది సెవెన్ డి అనేది చాలా క్లియర్గా స్పష్టంగా చెప్తున్నాను. సో ఇక్కడ కాన్సెప్ట్ ఓరియంటెడ్గానే మనకి కాకుండా ఇన్ఫర్మేషన్ ఓరియంటెడ్ అనేది ఉంటుందని చెప్పేసి మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, ఇక్కడ క్లియర్గానే తెలిసిపోతుంది. సో ప్రణాళికలు అనేది ఎంతసేపు కూడా ఇన్ఫర్మేషన్ ఓరియంటెడే ఉంటుందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం అది మెమరీ పార్ట్కి సంబంధించిందన్న సంగతి గుర్తుపెట్టుకోండి, which is very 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 important. మిగతా వ్యూహాలు, మిగతా ఆ ప్రాధాన్యతలు, ప్రయారిటీస్, ఇంపార్టెన్స్ అని కూడా వచ్చే బుక్స్లో డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే గుర్తుపెట్టుకోండి, maybe examination point of view ఈ మధ్య కాలంలో కొంచెం ట్రెండీగా అడుగుతున్నాడు కాబట్టి పీసీ మహలనోబిస్కి వ్యతిరేకంగా, దీనికి వ్యతిరేకంగా ఓకేనా, దీనికి వ్యతిరేకంగా ఏ మోడల్ని రూపొందించారు అంటే మాత్రం వేజ్ గూడ్స్ థియరీ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం నెహ్రూ టైంలో ఈ అమలు చేశారు. ఇది రాజీవ్ గాంధీ గారి టైంలో అమలు చేశారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఇది ప్రాచుర్యంలోకి వచ్చిందన్న సంగతి గుర్తుపెట్టుకోండి, which is very very important. Rolling plan refers to a plan which అన్నాడు. రోలింగ్ ప్లాన్ అంటే ఏంది? సో రోలింగ్ ప్లాన్ అంటే ఏందమ్మా? దీన్నే తెలుగులో నిరంతర ప్రణాళిక అని చెప్పేసి అంటాం, కంటిన్యూస్ ప్లాన్ అని చెప్పేసి అంటాం. ఏం ప్లాన్ అమ్మా? కంటిన్యూస్ ప్లాన్ అని చెప్పేసి అంటాము, నిరంతర ప్రణాళిక అని చెప్పేసి అంటాము. కొన్ని బుక్కులో ద్రొల్లుడు ప్రణాళిక అని కూడా ఉంటుంది, బట్ ద్రొల్లుడు అనే కాకుండా మనం నిరంతర ప్రణాళిక అని చెప్పేసి అది కొంచెం బెటర్గా ఉంటుంది. లేదంటే తెలుగు మీడియం వాళ్ళు రోలింగ్ అనే రాసుకున్నాము, రోలింగ్ అనే మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒక్కొక్కసారి తెలుగులో ట్రూ ట్రాన్స్లేషన్స్ తప్పులు ఉన్నా కానీ ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో మీరు ఇంగ్లీష్ చూడంగానే అది మీకు కొంచెం ఈజీగా అర్థమవడం ఉద్దేశంతో మీకు రోలింగ్ అనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. సో కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. సో ఏ సో రోలింగ్ ప్లాన్ అంటే ఏంది? Does not change its target every year అన్నాడు. అంటే ప్రతి సంవత్సరము తన యొక్క లక్ష్యాలను మార్చదా? తప్పమ్మ, ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ తన లక్ష్యాలను మార్చుతుంది, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Changes its allocation every year, yes కరెక్టే. Changes its allocations and targets every year, yes ఇది కూడా కరెక్టే. సో అలొకేషన్స్ టార్గెట్ రెండు కూడా పెరుగుతాయి. సో ప్రతి సంవత్సరం తన లక్ష్యాలను మాత్రమే మార్చుకుంటుంది, తప్పమ్మ. లక్ష్యాలనే కాదు కేటాయింపులు కూడా మారుస్తుంది. అర్థమవుతుంది, అర్థం కావట్లేదు. ఇక్కడ చూసుకుంటే ఈ రెండు కూడా కరెక్టే, కానీ రెండిట్లో చూసుకుంటే అలొకేషన్స్ కూడా ఇక్కడ కూడా మెన్షన్ చేశారు కాబట్టి answer C is the right answer. మరి లేటెస్ట్ క్వశ్చన్ ట్రెండ్స్కి అనుగుణంగా ఒకవేళ అడిగితే ఏమిస్తాడు తెలుసా? చాలా సింపుల్ అమ్మా. ఇక్కడ ఆప్షన్ వన్ అని పెడతాడు, ఏ అని అంటాడు, బి అని అంటాడు, ఆప్షన్ టూ అంటాడు, బీసీ అంటాడు, ఆప్షన్ త్రీ అంటాడు, బీసీడి అని చెప్పేసి అంటాడు, ఆప్షన్ ఫోర్ ఏబిసిడి అంటాడు. ఇప్పుడు మీకు కాన్సెప్ట్ ముఖ్యమా లేకపోతే ఈ యొక్క ఏబీలు, బీసీలు, బీసీడీలు, ఏసీడీలు ముఖ్యమా? ఖచ్చితంగా మనకి ఆ స్టేట్మెంట్స్ అనేది ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎలా అయినా సరే ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. సో ఇక్కడ రోలింగ్ ప్లాన్ గురించి మీ అందరికీ కూడా కొంచెం ఒక అవేర్నెస్ అనేది ఇస్తాను, సో that రాబోయే బిట్స్లో కూడా కొంచెం మీకు అవగాహన అనేది ఉంటుందమ్మా. సో రోలింగ్ ప్లాన్ అనేది దేనికి సంబంధించింది? సపోజ్ రోలింగ్ ప్లాన్ అనేది మన భారతదేశంలో ఎప్పుడు ఇంప్లిమెంట్ చేశారమ్మా? నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఎయిటీ త్రీ వరకు మన వాళ్ళు రోలింగ్ ప్లాన్ అని చెప్పేసి ఒక అంచనాకు రావడం జరిగింది. ఓకేనమ్మా, ఏదైతే మనం చెప్పుకున్నామో ఆరో ప్రణాళిక. కాకపోతే దీన్ని మళ్ళీ ఇందిరాగాంధీ గారు రద్దు చేశారు, అది సెకండరీ థింగ్, పక్కన పెట్టండి. అయితే రోలింగ్ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా నైన్టీన్ సెవెంటీ ఎయిట్ వచ్చింది కదా, మళ్ళీ nineteen seventy nine, nineteen eighty four చూసారా, ఎవ్రీ ఇయర్ ఏమైపోయింది? రోల్ ఆన్ అయిపోయింది. ఎవ్రీ ఇయర్ ఏమైపోయిందమ్మా? రోల్ ఆన్ అయిపోయింది. మళ్ళీ నైన్టీన్ సెవెంటీ నైన్కి వచ్చేసరికి మళ్ళీ నూతనంగా కొత్త టార్గెట్స్ అనేది వచ్చాయా లేదా? ఎస్, నైన్టీన్ ఎయిటీ ఫోర్కి వచ్చేసరికి కొత్త లక్ష్యాలు అనేది రావడం జరిగింది. అట్ the same time కేటాయింపులు కూడా మారుతుంది, ఎందుకంటే ఇక్కడ ఒక సంవత్సరం అనేది ఎక్స్క్లూడ్ చేశాము, మినహాయించాము, ఇంకో సంవత్సరం అనేది రాబోయే సంవత్సరాన్ని మనం కలిపాం కాబట్టి ఖచ్చితంగా టార్గెట్స్ని మనం మార్చుకోవాల్సిందే, అలొకేషన్స్ అనేది ఏదైతే ఉన్నాయో, కేటాయింపులు అనేది ఏదైతే ఉందో అది కూడా మార్చుకోవాల్సిందే. సో ఈ రెండు కూడా మారుతున్నాయి. సో మళ్ళీ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమైపోయింది, నైన్టీన్ ఎయిటీ నుంచి nineteen eighty five. So Bharat లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకి రుణం ఏదైతే రోలింగ్ ప్లానే సూటబుల్ అవుతుందని చెప్పేసి మన యొక్క ఆర్థికవేత్తలు గున్నార్ మిర్దాల్ లాంటి ఆర్థికవేత్తలు ఏషియన్ డ్రామా అనే గ్రంథంలో చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దాని ఆచరణలోకి తీసుకొచ్చింది డిటి లక్డావాలా. ఆ టైంలో రోలింగ్ ప్లాన్ యొక్క డిప్యూటీ చైర్మన్ ఎవరు? డిటి లక్డావాలా. డిటి లక్డావాలా తీసుకురావడం జరిగింది. ఆ టైంలో ప్రధానమంత్రి వచ్చేసి మొరార్జీ దేశాయ్. భారత్ లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకి, భారత్ లాంటి పేద దేశాలకి రోలింగ్ ప్లానే సూటబుల్ అవుతుంది. మరి ఇంతకుముందు మనం చెప్పుకున్న ప్లాన్స్ ఏం సార్ అంటే ఫిక్స్డ్ ప్లాన్స్, స్థిర ప్రణాళికలు అనేది సూటబుల్ కాదు. లైక్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ సిక్స్, ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ వన్ ఇది సెట్ అవ్వవు. మళ్ళీ ఈ రోలింగ్ ప్లాన్ గురించి ఇంకా అదనపు ఇన్ఫర్మేషన్ అనేది మళ్ళీ తెలుసుకుందామమ్మా. నెక్స్ట్ ఇరవై సూత్రాల పథకం మీ అందరికీ తెలిసింది కదా, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అధికారంలోకి రాగానే మనకి ఎప్పుడైతే ఏదైతే ఇరవై ఇరవై సూత్రాల పథకం అనేది పేదరిక నిర్మూలన అనేది ఏదైతుందో ఆ యొక్క పేదరిక నిర్మూలన అనేది ఏదైతుందో ఆ యొక్క పేదరిక నిర్మూలన ఆ యొక్క స్లోగన్ ఏదైతుందో ఆ స్లోగన్లో భాగంగా ఇంప్లిమెంట్ చేశారు. కానీ ఆ ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్కి సంబంధించిన స్లోగన్ గరీబీ హటావో అనేది ఏదైతుందో, ఏమ హటావోమా, ఆ గరీబీ హటావో అనే నినాదం అనేది ఏదైతుందో, పేదరిక నిర్మూలన అనే నినాదం అనేది ఏదైతుందో అది మాత్రం ఇచ్చింది నైన్టీన్ సెవెంటీ వన్లో అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. కానీ దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చింది, ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చింది. ఆచరణ అంటే కదమ్మా, ఆచరణ అంటే పేదరిక నిర్మూలన కావాల్సిన ఇరవై అంశాలు, దోహదపడే అంశాలు ఏదైతే ఉందో విద్య, వైద్యము, నిరక్షరాస్యతకి సంబంధించిన కానీ, ప్రాంతీయాభివృద్ధికి సంబంధించిన కానీ, వ్యవసాయం, ఇవన్నీ కూడా పేదరిక నిర్మూలన పరంగా ఇందిరాగాంధీ గారు మనకి time. I think it's a very easy bit అమ్మ, చాలా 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 ఈజీ బిట్ ఇది. So I think you can easily do it. ఓకేనా. నెక్స్ట్ వన్, నిరంతర ప్రణాళికలకు సంబంధించి కింది వ్యాఖ్యలు వాస్తవం అయినది ఏది? Which of the following is true అంటున్నాడు. Which of the following statement is true? So నిరంతర ప్రణాళిక ఎస్ గున్నార్ మిర్దాల్ కరెక్టే. గున్నార్ మిర్దాల్ ఎవరైతున్నారో అతనేనమ్మా. సో తను రచించిన గ్రంథం వచ్చేసి Asian drama or Asia drama అనే గ్రంథంలో ఈ యొక్క క్లియర్ గా ఇందాక మనం చెప్పుకున్నాం కదా నిరంతర ప్రణాళికల గురించి చాలా క్లియర్ గా చెప్పుకున్నామా లేదా? ఏమని చెప్పుకున్నాము? ఎస్, అభివృద్ధి చెందుతున్న లాంటి దేశాలకి ఇదే సూటబుల్ అవుతుంది, ఏషియన్ కంట్రీస్ కి, పర్టికులర్ గా ఏషియన్ కంట్రీస్ కి అని చెప్పేసి. భారత్ లో నిరంతర ప్రణాళిక ప్రవేశపెట్టింది జనతా ప్రభుత్వం, అది కూడా చెప్పుకున్నాం, మొరార్జీ దేశాయ్, ఎస్ ఖచ్చితంగా రైటే. Rolling plan deputy chairman D T Lakdawala అని ఇందాకే చెప్పాను. So one two three is right answer. ఓకేనా. మేబీ ఒకవేళ ఇక్కడ చైర్మన్ తప్పుగా ఇచ్చి ఈ యొక్క నిరంతర ప్రణాళికకి సంబంధించిన చైర్మన్ వచ్చేసి ఇందిరాగాంధీ అన్నాడు అనుకో, ఇది తప్పు.
ఓకేనమ్మా? ఇందిరాగాంధీ అనేది తప్పు. మేబీ ఒక్కోసారి ఆప్షన్లు ఇక్కడ జనతా ప్రభుత్వం బదులు మేబీ కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ లక్డావాలా బదులు ఏదన్నా ఒక అంశం అనేది, లేదంటే ఎవరో ఒకరు చైర్మన్ అనేది ఇచ్చే అవకాశం కూడా ఉందమ్మా. అది కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? Yeah, next one I think it's a very simple bits. Match the following Bombay ప్రణాళిక. ఎస్, ఇక్కడ చూసారా ఫస్ట్ బిట్లో చెప్పాను అమ్మా, దీని గురించి మనము ఖచ్చితంగా మనకు వస్తుంది, దీని గురించి మనం కొంచెం డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాము అని చెప్పేసి. సో బాంబే ప్రణాళిక, గాంధీ ప్రణాళిక, ప్రజా ప్రణాళిక, people's plan and eighth plan అని ఉంది. ఇక్కడ మళ్ళీ చూసారా సర్వోదయ ప్లాన్ అనేది ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు, డైరెక్ట్ గా ఎయిత్ ప్లాన్ అనేది మనకు ఉందన్న సంగతి చాలా క్లియర్ గా తెలిసిపోతుంది. ఓకేనమ్మా? సో ఇప్పుడు దీని గురించి మనం కొంచెం డీటెయిల్ గా డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ వన్ ఏముందమ్మా? బాంబే ప్లాన్. సో బాంబే ప్రణాళిక అనేది దేనికి సంబంధించింది? బాంబే ప్రణాళిక అనేది ఎనిమిది మంది పారిశ్రామికవేత్తలు అన్నానా లేదా, ఎయిట్ ఇండస్ట్రియలిస్ట్ అన్నానా లేదా? ఎస్, ఆబ్వియస్లీ దీన్నే మనం క్యాపిటలిస్టిక్ క్యాపిటలిస్టిక్ అని చెప్పేసి అంటామా. క్యాపిటలిస్ట్ పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ ప్రణాళిక అని కూడా అంటాము. పెట్టుబడిదారి అంటే ఎక్కువగా పరిశ్రమలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇచ్చింది. ప్రభుత్వాలు ఎక్కువగా భారీ పరిశ్రమలు పెట్టుబడి పెట్టాలి. భారీ ఆర్ మూలధన పరిశ్రమలు అనేది ఏదైతుందో మూలధన పరిశ్రమల వైపు ఎక్కువగా పెట్టుబడులు పెట్టాలి. బేసిక్ ఇండస్ట్రీస్ మౌలిక పరిశ్రమ మీద ఎక్కువ పెట్టుబడులు పెట్టాలి. ఇది మనకి దీర్ఘకాలిక ఏకాలిక దీర్ఘకాలిక ప్రతిఫలాలు అనేది మనకి అందిస్తాయి. లాంగ్ టర్మ్ ఏదైతే రిజల్ట్స్ అనేది మనకి ఇస్తాయి, లాంగ్ టర్మ్ ఫ్రూట్స్ అనేది మనకి ఇస్తాయి. ఇప్పుడు చూడండి, అప్పుడెప్పుడో స్టార్ట్ చేసిన ఐరన్ అండ్ స్టీల్ ప్లాంట్స్ అనేది ఇప్పుడు మనం ఐరన్ అండ్ స్టీల్ స్వయం సమృద్ధి సాధించామా లేదా? సిమెంట్ ఫ్యాక్టరీస్ చూడండి, ఎనర్జీ ప్రాజెక్ట్స్ చూడండి, ఓకేనమ్మా. సో బేసిక్ ఇండస్ట్రీస్ చూడండి, అల్యూమినియం కానీ, జింక్ కానీ, మినరల్స్ కానీ, మెటల్స్ కానీ, ఈ యొక్క ఈ యొక్క ఇండస్ట్రీస్ అన్ని కూడా అప్పుడు ఏర్పాటు చేసినాయి కదా, హెవీ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా, రైల్వేస్, టెలికామ్కి సంబంధించిన కానీ. సో బాంబే ప్రణాళిక ఏమన్నా అంటే సో ఇది ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేస్తుంది, ఓకేనా, ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేస్తుంది, ఆర్థిక అభివృద్ధిని వేగవంతంగా తీసుకెళ్తుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఒకసారి చూద్దామా. సో బాంబే ప్రణాళిక వచ్చేసి దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారమ్మా? Yes, industrial sector. Next one వచ్చేసి గాంధీ ప్రణాళిక. ఇంకా మీ అందరికీ తెలిసింది కదమ్మా. గాంధీ ప్రణాళిక వచ్చేసరికి ఏదైతే మనం చెప్పుకున్న ఈ కాటేజ్ ఇండస్ట్రీస్ ఏదైతున్నాయో, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏదైతున్నాయో, కుటీర పరిశ్రమలు అనేది ఏదైతుందో, చిన్న పరిశ్రమలు అనేది ఏదైతుందో, సో గ్రామీణ పరిశ్రమలు ఏదైతుందో, ఓకేనమ్మా. సో వాటికే ప్రాధాన్యత ఇచ్చాడనే సంగతి గుర్తుపెట్టుకోండి. రూరల్ డెవలప్మెంట్కి అంటే గ్రామీణ ఏదైతే మనకు చెప్పిన పరిశ్రమలకి ఇంపార్టెన్స్ ఇచ్చారు, కుటీర పరిశ్రమలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఏదైతే మనం చెప్పుకున్న హ్యాండీక్రాఫ్ట్స్ ఏదైతుందో, హ్యాండ్లూమ్స్ ఏదైతున్నాయో, ఓకే, వీవర్స్ ఎవరైతున్నారో, చేతి వృత్తుల కళాకారులు ఎవరైతున్నారో ఆ యొక్క క్లస్టర్ లెవెల్లో మనం డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి గాంధీ అని చెప్పడం జరిగింది. I think అది కూడా మీకు కొంచెం అవగాహన ఉండే ఉంటుంది. సో కుటీర పరిశ్రమలో, చిన్న పరిశ్రమలో గాంధీ అని చెప్పుకున్నాం. People's plan. So people's plan వచ్చేసి మనకి ప్రజా ప్రణాళిక. సో ప్రజా ప్రణాళిక అనేది ఏదైతుందో కన్జ్యూమర్ గూడ్స్ అని చెప్పేసి అంటాం. ఏం గూడ్స్ అమ్మా? Consumer goods. ఇక్కడ కనిపిస్తుందా? వినియోగ వస్తువులు అనేది ఏదైతుందో, వినియోగ వస్తువులు ఏదైతుందో వాటి మీద ఎక్కువగా, ఆర్ కన్జంప్షన్ ఏదైతుందో, రిసోర్సెస్ ఆఫ్ కన్జంప్షన్ అంటే జనాలు ఏదైతుందో, ప్రజలు ఎవరైతే ఎక్కువగా వినియోగిస్తున్నారో వినియోగ వస్తువులు ఏదైతుందో సో వాటిని మీద మనం ఎక్కువగా దృష్టి పెడదాం. ఆ రిసోర్సెస్ ఏదైతున్నారో ఓకేనమ్మా, ఆ రిసోర్సెస్ని అభిలషణీయ స్థాయిలో ఓకేనమ్మా ఆప్టిమం లెవెల్లో మనం వాటిని ఉపయోగించుకుందాము అన్న ఉద్దేశంతో ఆ పీపుల్స్ ప్లాన్ ఏదైతుందో సామ్యవాద భావాలు కలిగిందమ్మా. ఏ భావాలు కలిగినది? సామ్యవాద భావాలు కలిగినది. అంటే సోషలిస్టిక్ ప్రిన్సిపల్స్ అనేది గుర్తొచ్చిందా లేదా? సోషలిస్టిక్ ప్రిన్సిపల్స్ని బేస్ చేసుకొని మన డిపిఎస్పిస్ కూడా మీరు డిస్కస్ చేసుకునే ఉంటారు. ఆదేశిక సూత్రాలు, నిర్దేశక నియమాలు అని చెప్పేసి ఖచ్చితంగా మీకు ఇవన్నీ ఉంటుంది. సో ఎంఎన్ రాయ్ అనగానే మనకు గుర్తుకు రావాల్సింది పీపుల్స్ ప్లాన్, పీపుల్స్ ప్లాన్ అనగానే గుర్తు రావాల్సింది సోషలిస్టిక్ ప్రణాళిక. కన్జ్యూమర్ గూడ్స్ అనేది ఏదైతుందో రోజువారీ రెగ్యులర్గా వాడే వస్తువులు ఏదైతున్నాయో వాటి మీద ఎక్కువ దృష్టి సారించండి అని చెప్పేసి మన యొక్క చెప్పడం జరిగింది. పీపుల్స్ ప్లాన్ వచ్చేసి ఎంఎన్ రాయ్కి సంబంధించిన వినియోగ వస్తువులు ఆర్ వినియోగ వనరులు, what ever it is, ఓకేనా, వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టాలి, అభిలషణీయ స్థాయిలో ఉపయోగించుకోవాలని చెప్పేసి మనకి చాలా క్లియర్గా ఉంది. ఇంకా ఎయిత్ ప్లాన్ అంటారా, ఇంకా మనందరికీ కూడా తెలిసింది కదమ్మా. ఎస్, ఎయిత్ ప్లాన్కి సంబంధించింది ఏదైతే ఉందో ఇది హ్యూమన్ డెవలప్మెంట్ ప్లాన్ అని చెప్పేసి అంటాము, ఓకేనా. ఏదైతే మనం చెప్పుకున్నా మానవాభివృద్ధి, ఏమృద్ధమ్మా, మానవాభివృద్ధి ప్రణాళిక అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. సో మానవాభివృద్ధి అంటే ఏంది? సో ఆల్రెడీ మీ అందరికీ కొంచెం అవగాహన ఉండే ఉంటుంది, బట్ స్టిల్ మీకు ఇక్కడ కొంచెం ఐడియా అనేది ఇస్తానమ్మా. వాటికి సంబంధించిన ఏదైతే ఉందో I just given and some idea regarding this what is మానవాభివృద్ధికి సంబంధించింది. సో ఇప్పుడు మీరు క్లోజ్గా ఫోకస్ చేస్తే ఒకటో ప్రణాళిక నుంచి మీరు అబ్జర్వ్ చేస్తేనమ్మా ఏడో ప్రణాళిక వరకు చూసుకుంటే ప్రభుత్వం ఏదైతుందో, గవర్నమెంట్ ఏజెన్సీస్ ఏదైతున్నాయో అవి ఒక పక్క పరిపాలన అంతే కదమ్మా. పరిపాలన అంటే ఏంది? ఏదైతే మనం చెప్పుకున్న సంక్షేమం అనేది ఏదైతుందో, అడ్మినిస్ట్రేషన్ అనేది ఏదైతుందో, వెల్ఫేర్ అనేది ఏదైతుందో వాటి మీద ఒక పక్క దృష్టి పెట్టింది. ఇంకో పక్క ఏం చేసింది? డెవలప్మెంట్స్. డెవలప్మెంట్ అంటే కదా ఈ యొక్క ఇండస్ట్రీస్ని ఇలాంటివి ఏర్పాటు చేయడము, ఓకేనమ్మా, ఎంప్లాయ్మెంట్ లాంటివి జనరేషన్ చేయడము, ఓకేనమ్మా. సో అర్బనైజేషన్, పట్టణీకరణ లాంటివి తీసుకోవడము, గ్రోత్ రేట్ మీద దృష్టి పెట్టడము, ప్రొడక్షన్ యాక్టివిటీస్ మీద దృష్టి పెట్టడము, ఓకేనా, వీటి మీద కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, పెట్టుబడుల మీద పెట్టడం జరిగింది. సో ఓకేనమ్మా. సో ఇప్పుడు ఎనిమిదవ ప్రణాళిక నుంచి ఓకే ఎల్పిజి రిఫార్మ్స్ ఎప్పుడైతే మనం అమలు చేశామో, సో ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతున్నాయో, ఈ పెట్టుబడులు అనేది ఏదైతున్నాయో, ఓకేనమ్మా, ఏదైతే మనం చెప్పుకున్న ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఏదైతుందో, ఉద్యోగ కల్పన అనేది ఏదైతుందో, సో ప్రొడక్షన్ అంతా కూడా చూసుకుంటే ఉత్పత్తి కార్యకలాపాలన్నీ కూడా చూసుకున్నా, ఎకనామిక్ యాక్టివిటీస్ ఏదైతున్నాయో ఆర్థిక కార్యకలాపాలన్నీ కూడా ప్రైవేట్ సెక్టార్కి బదిలీ చేసింది. ఎవరికి బదిలీ చేసింది? ప్రైవేట్ రంగానికి ట్రాన్స్ఫర్ చేసింది. మరి ప్రైవేట్ సెక్టార్ అనే వాళ్ళకి బదిలీ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి రిసోర్సెస్ అనేది కావాలా లేదా?
వాళ్ళకి వనరులు అనేది కావాలా లేవా? నాణ్యమైన వనరులు కావాలా లేదా? క్వాలిటీ రిసోర్సెస్ అనేది కావాలా లేదా? ఎస్, క్వాలిటీ రిసోర్సెస్ అనేది కావాలి. మరి క్వాలిటీ రిసోర్సెస్ ఏమేమి ఉంటాయి? క్వాలిటీ రిసోర్సెస్ అంటే హెల్త్, ఏదైతే విద్య, వైద్యం, ఎడ్యుకేషన్ అనేది ఏదైతే ఉందో, ఆ స్కిల్స్ అనేది ఏదైతే ఉందో, నైపుణ్యాలన్నీ కూడా ప్రభుత్వం అనేది బాధ్యత తీసుకుంటుంది. మేము హ్యూమన్ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము, మేము వాటర్ సప్లైస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము, ఓకేనా, లా అండ్ ఆర్డర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము. సో ఒక రిసోర్స్ అనేది హెల్దీగా ఉంటే తను ఎనిమిది గంటలు పని చేయగలుగుతాడు, ఎడ్యుకేషన్ ఉంటే తన ఇన్కమ్ లెవెల్స్ అనేది రైజ్ అవుతాయి, తను ఎదగలుగుతాడు, స్కిల్స్ అనేది ఉంటేనే అతనికి ఆపర్చునిటీ వస్తాయనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ అనే దాని మీద, హ్యూమన్ డెవలప్మెంట్ అనే దాని మీద number of doctors, number of engineers, lawyers, ఎవరైతే ప్రొఫెషనల్స్ ఏదైతే వాళ్ళని అభివృద్ధి చేయాలనే దాని మీదనే మన వాళ్ళు ఎయిత్ ప్లాన్ నుంచి మన వాళ్ళు స్టార్ట్ చేశారు. ఆప్షన్ వచ్చేసి సిఎంఆ అక్కడ చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ బిట్ అమ్మా, భారత ప్రణాళికల ప్రక్రియలో ప్రధాన లోపం ఏంటని అడిగాడు. Major flaw in India's planning process. Planning process అన్నాడమ్మా, planning model అడగలేదు, ప్రణాళిక రచన అని కూడా అనలేదు. సో చూద్దాం. ఆర్థిక వ్యూహం లేకపోవడం, lack of financial strategy. Yes, మనకంటూ ఒక ఫినాన్షియల్ స్ట్రాటజీ అనేది ఉందా లేదా? So what you mean this financial strategy? Financial strategy అనేది దేని మీద ఆధారపడి ఉంటుందో తెలుసమ్మా? ఓన్ బడ్జెటరీ సోర్సెస్, మనకంటూ సొంతంగా ఉన్న బడ్జెట్ వనరులు, లేదంటే మనం తీసుకునే లోన్స్, లోన్స్ అంటే తెలుసు కదమ్మా, అది డొమెస్టిక్ లోన్స్ అయినా అయిండొచ్చు, లేకపోతే మనకి ఈ యొక్క international loans or foreign loans, విదేశీ రుణాలైనా అయిండొచ్చు, లేదంటే మానిటైజ్డ్ డెఫిసిట్ గుర్తొచ్చిందా, ద్రవ్యత్వ లోటు అని చెప్పేసి అంటాం. అంటే కరెన్సీ ప్రింటింగ్, మనకంటూ సొంతంగా ఆ కరెన్సీ ప్రింటింగ్ అని చెప్పేసి మనం చెప్పచ్చు. సో ఓకేనమ్మా, ఇక బడ్జెటరీ రిసోర్సెస్ అంటారా, ఇంకా మీ అన్ని అందరికీ కూడా అవి తెలిసిందే. దేనికి సంబంధించింది అదంతా కూడా చూసుకుంటే ఈ ట్యాక్సెస్ ఉంటాయి కదమ్మా, ఈ పన్నుల ద్వారా వచ్చేదే కానీ ఈ పన్నేతర ద్వారా నాన్ ట్యాక్సెస్ ఏదైతే ఉందో, పన్నేతర ద్వారా వచ్చే ఆదాయం ఏదైతుందో అవన్నీ కూడా బడ్జెటరీ ద్వారా మనకు వచ్చే అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. అలా రుణాల ద్వారా స్వీకరించవచ్చు, ఓన్ బడ్జెట్ కానీ ఆ కరెన్సీ ప్రింటింగ్ ద్వారా, ఇలా రకరకాలుగా మనకి ఫినాన్సెస్ ఉంటాయి. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే మూడో ప్రణాళిక అట్టర్ ఫెయిలియర్ అయిందమ్మా, అట్టర్ ఫ్లాప్ అయింది. అర్థమవుతుందా, అర్థం కావట్లేదా? ఫస్ట్ ప్లాన్ ఏమో మోస్ట్ సక్సెస్ అయింది, థర్డ్ ప్లాన్ ఏమో అట్టర్ ఫెయిలియర్ అయింది. ఎందుకు? ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఏదైతున్నాయో బాహ్య చర్య వల్ల మన యొక్క అంతర్గత ఆర్థిక వ్యవస్థ అనేది దెబ్బతినింది. అంటే సరైన కంటింజెన్సీ, ఓకేనమ్మా, అంటే బ్యాకప్ అనేది లేకపోవడం వల్ల కదా, అంటే ఒక ఫినాన్షియల్ స్ట్రాటజీ అనేది లేకపోవడం వల్ల కదా. మీరు కాంటాక్ట్ చూసుకోండి, ప్లాన్ అవుట్లేస్కి ఈ యొక్క ప్లాన్ ఇంప్లిమెంటేషన్ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రణాళికకి సంబంధించిన వాస్తవ ఏదైతే లెక్కలకి చాలా చాలా తేడా అనేది, డిఫరెన్సెస్ అనేది కూడా మనకు కనిపిస్తుంటుంది. ఒక్కో ప్రణాళికలేమో హై మానిటైజ్డ్ డెఫిషిట్ ఉంటుంది, ఒక ప్రణాళికలేమో అత్యధికంగా విదేశీ రుణాలు తీసుకుని ఉంటుంది, ఒక రుణ ప్రణాళికలకు వచ్చేసరికి అత్యధికంగా బడ్జెటరీ సోర్సెస్ మీదనే మనం ఆధారపడుతూ ఉంటాం. మీరు కాంటాక్ట్ చూసుకోండి, ఒకటో ప్రణాళిక నుంచి పన్నెండో ప్రణాళిక వరకు చూసుకుంటే వివిధ ఏదైతే ఉందో నాలుగో ప్రణాళిక నుంచి మాత్రమే మనం కొంచెం ఓన్ బడ్జెట్ రిసోర్సెస్ మీద మాత్రమే మనం ఆధారపడుతున్నాం మన సంగతి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ యొక్క అంచనా వేయలేకపోతున్నాము.
మనకు వచ్చే రాబడులను కానీ మనం చేసే వ్యయాలు కానీ వాస్తవికంగా చెప్పాలంటే కొంచెం దూరంగానే ఉన్నాయనే సంగతి గుర్తుపెట్టుకోండి. So lack of financial strategy అనేది కరెక్ట్ అమ్మ. ఇమ్మెన్స్ కాన్ఫిడెన్స్ ఇన్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏదైతే పెట్టుబడుల పట్ల అపరిమితమైన నమ్మకం, ఈ యొక్క ప్రభుత్వ పెట్టుబడుల విషయంలో అయినా కానీ లేదంటే ప్రైవేట్ పెట్టుబడుల విషయంలో సరే అపరిమితమైన నమ్మకం. నమ్మకం అనేది ఉండొచ్చమ్మా, వాళ్ళు ఖచ్చితంగా చెప్పిందే చేస్తారు అనే రూల్ ఏం లేదు కదా. వాళ్ళు డ్రాఫ్ట్ ఇచ్చేటప్పుడు, ముసాయిదా ఇచ్చేటప్పుడు మా ప్రణాళిక ఇలా ఉంటాయని చెప్పేసి అంటారు. కానీ అప్పుడప్పుడు కూడా ప్రభుత్వం యొక్క పాలసీస్ అనేది చేంజ్ అవుతుంటాయి, లేదా ప్రభుత్వం యొక్క విధానాలు మారిపోతుంటాయి, లేదా ప్రభుత్వం యొక్క అసలు ప్రభుత్వాలే మారుతాయి, గవర్నమెంటే మారుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి బీజేపీ లెడ్ గవర్నమెంట్స్ ఉన్నాయి. బీజేపీ చూడు ఎంతసేపు ఇండస్ట్రియలైజేషన్, పారిశ్రామీకరణ, ఎంతసేపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దీని మీదే ఫోకస్ చేస్తుంది. అదే యూపీఏ గవర్నమెంట్కి వచ్చేసరి ఎంతసేపు ఎంతసేపు కూడా ఈ సంక్షేమం అనేది ఏదైతే ఉందో, వ్యవసాయం అనేది ఏదైతే ఉందో వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టడానికి ప్రయత్నిస్తుంటుంది అనమాట. ఓకేనా, అలా డిఫరెన్సెస్ అనేది ఉంటాయమ్మా. సో ఆబ్వియస్లీ మనకి ఇమ్మెన్స్ కాన్ఫిడెన్స్ అనేది కరెక్ట్ కాదు. సో మారిపోతూ ఉంటాయన్న సంగతి గుర్తుపెట్టుకోండి. సో అమలు చేయడంలో విఫలం కూడా అయ్యామన్న సంగతి, ఎగ్జిక్యూట్ చేయడంలో కూడా మనం విఫలమయ్యామన్న సంగతి గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే మనకి చాలా కారణాలు ఉండొచ్చు, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, విదేశీ అంశాల విషయంలో కానీ ఏదైతే ఉన్నాయో గల్ఫ్ యుద్ధాలు జరగడం వల్ల, కోల్డ్ వార్స్ వల్ల, ఇలా చాలా రకాలుగా మనము ఆ యొక్క ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా మనకి ఛాన్సెస్ అనేది మనకి ఉన్నాయమ్మా. సో ఫెయిలియర్ టు ఎగ్జిక్యూట్ అన్ని కూడా కరెక్టే. నాకు తెలిసినంత వరకు ఈ టాపిక్ వచ్చేసి మనకి ఫెయిలియర్ అండ్ సక్సెస్ ప్లాన్స్ అనే దాంట్లో ఉంటుంది.